శ్రీ గురుభ్యో నమః. గణాధ్యక్షాయ నమః. రీసెంట్గా ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల ధర్మ ప్రచారం కోసం పిలవడం జరిగింది. నా అదృష్టం కొలది గురువు గారు ఇచ్చిన అవకాశం వల్ల పురాణాలు ఇంట్లో నిత్యం నడుస్తున్నాయి, పఠనం జరుగుతుంది. గురువు గారి ఆశీస్సులతో స్తోత్ర పఠనం నేర్చుకోవడం, పిల్లలకి నేర్పించడం, పెద్దవాళ్ళకి చెప్పడం, నా చేతనైన ధర్మం నేను నిర్వర్తిస్తున్నాను. దీనిలో రీసెంట్గా ఏంటంటే ఒక పేరెంట్ వచ్చి పాపం చెప్పుకున్నారు నా దగ్గర, మా పిల్లాడు శివుడు అభిషేకం చేస్తాడండి ఇంట్లో, ఒక ట్రస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు నామాలు తీసి పై నామాలు పెట్టండి, కృష్ణనామం చెప్పండి అది ఇది అన్నారు. నేను అన్నాను, అమ్మా విష్ణువు శివుడు వేరు కాదు కదమ్మా, మీరు అదే చెప్పకపోయారంటే లేదు కుదరదండి, అడ్డనామాలు తీసి నిలువు నామాలు పెట్టాలన్నారంట. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? మనం ధర్మమే అంటున్నారు, మన దేవతామూర్తుల మధ్యలో మనమే భేదం క్రియేట్ చేస్తే ఆ యొక్క ట్రస్టులు కానీ ఆ గురువులు కానీ గురువులు ఎందుకు అవుతారు? శంకర భగవత్పాదులు గురువు ఎందుకని అనుకుంటున్నామంటే స్వామివారు అందరి దేవతామూర్తులు ఒకటే అని చెప్పారు కాబట్టి. ఇందాక చెప్పినట్టు భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే అని గోవిందనామం చేయండి అని చెప్పారు. అలానే శంకరాచార్య స్వామి దక్షిణామూర్తి స్తోత్రం, గురు స్తోత్రం కూడా అందించారు. అలా అమ్మవారి కనకధార స్తోత్రం అందించారు. ఈ విధమైన గురువుని పట్టుకొని మన సాధన మార్గంలో ముందుకెళ్తే వెళ్తాం. కానీ ఇలా ఏవేవో కొత్త కొత్త హంగులతో రకరకాల డ్రెస్సులతో ధర్మమైన శిఖ పెట్టినట్టుగా కనబట్టి గుండు గీసి శిఖ పెట్టి రకరకాల వస్త్రాలు ధరించి ఏదో కృష్ణనామం చెప్పి శివుని తీసేయండను, శివనామం చెప్పి విష్ణువుని తీసేయండను, లేదంటే ఇద్దరిని తీసేసి అమ్మవారిని నమ్మండను, ఇలాంటి వాళ్ళ జోలికి పోకండి. అందరూ సమానమే, అందరి దేవతామూర్తులు ఒక పరమాత్మనే ఇన్ని రూపాలుగా వచ్చాడు. సో అలాంటి ట్రస్టుల జోలికి అలాంటి వాటికి వెళ్లకుండా, అలాంటి గురువుల ఉచ్చులో పడకుండా, నామం పెట్టి కూడా మనం కృష్ణ అనొచ్చు, నిలువు నామాలు పెట్టి కూడా శివ అనొచ్చు, లేదంటే బొట్టు పెట్టి కూడా అమ్మవారి భక్తులుగా ఉండి కూడా కుంకుమ ధరించి కూడా శివ హర హరి అని కూడా అనొచ్చు. అన్నీ కూడా మన సనాతన ధర్మం, అన్నీ కూడా పరమాత్మకి చెందిన నామాలే అని గుర్తించి అలా వద్దు అనేవాళ్ళ జోలికి వెళ్ళకండి. అలాంటి ధర్మాలు వెళ్లకుండా ఉంటే మనం మాయలో పడకుండా సరైన ధర్మంలో ప్రయాణిస్తాం. శుభం.